మేము చట్ట ప్రకారం అని ఈరోజు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చాం. మా జాతి అంతా తలుచుకుంటే మీరు ఎక్కడుంటారు అనేది కూడా మేము ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి అది గుర్తు పెట్టుకోవాలని మరి మీడియా ప్రతినిధుల ద్వారా మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాం. అన్న వాళ్ళని అని ప్రోత్సహించిన వాళ్ళు ఎవరైనా ఆయన వెనుక ఉన్నట్టయితే వాళ్ళంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని ఈరోజు కోరుతున్నాం.
పొలిట్ బ్యూరో మెంబర్ ఈరోజు నల్గొండ జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి వరంకాంతం అనే వ్యక్తి ఐన్యూస్ విలేకరి నకిరేకల్ నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్న మార్కెట్ కమిటీ చైర్మన్ల నియామకం గురించి ఒక కథనాన్ని క్రియేట్ చేసి మా గౌరవ శాసనసభ్యులు, దళిత బిడ్డ, మాదిగల ముద్దు బిడ్డ, అసెంబ్లీ టైగర్ వేముల వీరేశం గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి అతని పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము జిల్లా ఎస్పీ గారిని మరి ఎమ్మార్పీఎస్ నల్గొండ జిల్లా పక్షాన మరి వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గతంలో కూడా అనేక బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతూ ఈ నల్గొండ జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఉన్న రాజకీయ విధానాన్ని కలుషితం చేస్తూ అశాంతి లేపే విధంగా మరి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా అవమానకరంగా వ్యవహరిస్తున్నారు. మేము ఈ చర్యలను, అతని ప్రవర్తనను తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ చర్యలను, నీ తప్పులను సరిదిద్దుకోకపోతే మరి భవిష్యత్తులో మాదిగలతోటి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నిన్ను ఎవడ అడిగినరా భయ్, మాకు వీరేశం గారు అన్యాయం చేస్తున్నారని, మీ పార్టీ, మీ అయ్య పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీదారా, మీ సొంత వారా? ప్రజల పార్టీ, అది బడుగు బలహీన వర్గాల పార్టీ, ప్రజాస్వామ్యకంగా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల మధ్య నీ స్వలాభం కోసం, స్వార్థం కోసం నీ అవకాశ రాజకీయాలను ఇకనైనా మానుకోవాలని, లేకపోతే నీకు దేహశుద్ధి తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్
ఇమీడియట్లీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వాళ్ళ నల్గొండ జిల్లా ఎస్పీ కార్యాలయంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా గతంలో చాలా బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడ్డటువంటి పత్రికను అడ్డం పెట్టుకుని చేసే ఇతను ప్రవర్తన మార్చుకోవాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. ఇతను కనుక ప్రవర్తన మార్చుకోకపోతే ఖచ్చితంగా ఆయన ఇంటి ముందు చావుడప్పు మోగిస్తాం. ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యుల మీద అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని
ఒక వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేయడం వలన ఈరోజు మేము మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి సార్ దగ్గరకు వచ్చి మేము వినతి పత్రం అందించడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీరు నోరు చాలా జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడాలి. మా ఒక కుటుంబంలో కలిసి ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీలో మీరు మధ్యలో చిచ్చులు రేపుతున్నటువంటి సందర్భం చేస్తున్నారు. మీరు గనక ఈ వ్యాఖ్యలు మీరు వెంటనే తీసుకోకపోతే మాత్రం మేము భరతం పడతామని ఈరోజు మేము మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా దుబ్బ రూప నా పేరు, మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. ఇదే విధంగా మిమ్మల్ని ఖండిస్తున్నాము. ఇంకొకసారి మాత్రం ఈ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు మీరు చేయకూడదు. చేస్తే మాత్రం మీ సంగతి ఏందో మేము నిరూపించుకుంటాము అని మేము తెలియజేస్తున్నాము.